భద్రాచలం ITDA కార్యాలయంలో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ప్రాజెక్ట్ అధికారి రాహుల్ జెండాను ఆవిష్కరించారు. శుభాకాంక్షలు తెలియజేస్తూ గిరిజన అభివృద్ధి కోసం నిత్యం ITDA పనిచేస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో ITDA ఉద్యోగులతో పాటు విద్య, వైద్య, పోలీస్, వివిధ పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
గర్ల్స్ భద్రాచలం గైడ్స్ గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్కి వందన సమర్పణ చేస్తున్నారు. కార్యక్రమంలో
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు హార్దిక శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
కాబట్టి కల్చరల్ టీమ్స్ రెడీగా ఉండాలి. అట్లానే కల్చరల్ యాక్టివిటీస్ ఎవరైతే ప్రజెంట్ చేస్తారో ఓన్లీ వన్.
ITDA భద్రాచలం పరిధిలో ఉన్న గిరిజనులందరికీ కూడా 79వ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గిరిజనుల సర్వ